హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా ఇంట్లో గోంగూర చికెన్ చేశాను. యాక్చువల్గా అయితే మటన్ గోంగూర అయితే బాగుంటుంది అనమాట. రెండింటి కాంబినేషన్ కానీ టేస్ట్ ఫ్లేవర్స్ కానీ చాలా బాగుంటాయి. కాకపోతే చికెన్లో కూడా బాగానే ఉంటుంది, కాకపోతే మటన్ అంత అయితే నాకు అనిపించలేదు. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క కూర కావచ్చు. చికెన్ చూడగానే ఒకళ్ళు ఫ్రై, ఒకళ్ళు పులుసు, ఒకళ్ళు బిర్యానీ, ఇవన్నీ గుర్తు గుర్తొచ్చాయి అనమాట. నేను అంతకు ముందు రోజే మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా ఎర్ర గోంగూర అయితే తీసుకొచ్చాను. గోంగూర వేసి వండుతాను, అందరికీ నచ్చుతుంది కదా, పుల్లగా కారంగా ఉంటుందనేసి ఇంకా గోంగూర చికెన్ చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. దానికోసమే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమంది గోంగూర చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమంది గోంగూర చికెన్ పలావ్ కూడా చేస్తారు. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క రెండు రెండు వేసుకోండి. నేను హాఫ్ కిలో చికెన్కి రెండు కట్టలు గోంగూర వేసాను. కట్టలు అంటే మనకి ఖమ్మంలో తింతింతలా ఉంటాయి, హైదరాబాద్లో అయితే చిన్నగా ఉంటాయి అన్నమాట. కాబట్టి కట్టలంటే కొంచెం అంటే మొత్తం కలిపి ఒక బౌల్ అవుతుంది అనమాట. చిన్న బౌల్ తోటి ఒక బౌల్ నిండా గోంగూర అవుతుంది. మరీ ఎక్కువ పులుపు ఉంటే కనుక టేస్ట్ సెట్ అవ్వదు. దాంట్లోనే కాటు పెట్టిన ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచేసి దీంట్లో కొంచెం సాల్ట్ చల్లామంటే మనకి ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి బాగా మగ్గించేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోండి. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఎక్కువ బోనే తింటాం మా ఇంట్లో, ఆ రోజు మాత్రం బోన్లెస్ తీసుకొచ్చామన్నమాట. కొంచెం ఉప్పు పసుపు వేసి చికెన్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనకి తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో వేసుకోవచ్చు. లేదంటే కొంచెం చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత కూడా అన్నీ వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ట్రై చేయొచ్చు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తారనమాట. కొంతమంది నూనెలో ఫ్రై అయినాక అన్నీ వేస్తారు. ఒక్కోసారి తాలింపులో పసుపు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత వేస్తారు. అలా చేస్తారు. నేనైతే చికెన్ అయితే యాడ్ చేసేసాను. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత దీంట్లో గోంగూర వేసేసి ఫైనల్గా బాగా గోంగూర చికెన్ అంతా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. కారం అయితే దీంట్లో కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కదా, దాన్ని తగ్గట్టుగా వేస్తేనే మనం తినగలుగుతాం అనమాట. మా దీవెన్ బాబు బోన్లెస్ చికెన్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఒకసారి బోను ఒకసారి బోన్లెస్ అయితే తీసుకొస్తాము. చాలామంది పిల్లలకి బోన్లెస్ ఇష్టం ఉంటుంది. పిల్ల అంటే పేరెంట్స్ కూడా ఎక్కువ అదే పెట్టడానికి, గొంతులు ఎక్కడైనా చిన్న పిల్లలు, మరీ చిన్న పిల్లలు అనుకోండి, బోన్ అయితే కుచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెడతారు. ఆకుకూర కూడా ఫ్రెష్గా ఉంది కదా, నీట్గా కడిగేసి చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత గోంగూర యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టేసి అలా వదిలేసామంటే ఆకుకూర కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇలా మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత బాగా కలుపుకోవాలి. చికెన్ కొంచెం మగ్గడానికే టైం పట్టింది కానీ ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఫ్రెష్ గోంగూర కదా, కొంచెం పులుపు మంచిగానే ఉందన్నమాట. కారం కూడా దీనికి తగ్గట్టుగానే కొంచెం ఎక్కువ వేసాను. ఒకసారి లైట్గా ఇట్లా కొంచెం హీట్ తగిలేలాగా గిన్నెకి కొంచెం లోపల కానీ ఆ పీసెస్ మధ్యలో కానీ గోంగూర అలా వదిలేసాను. ఇంకా మూత పెట్టాను. మళ్ళీ ఫైనల్గా చూపిస్తాను చూడండి, మొత్తం అంతా మగ్గిపోయి ఉంటుంది. ఆకుకూరలు మనం తీసుకురావడం, వాటిని స్టోర్ చేసుకోవడం, తెంపడం అంటే గిల్లడం, క్లీన్ చేసుకోవడమే కష్టం, కానీ వండడం అంత ఈజీ ఇంకేం ఉండదు అనమాట. చూడండి, చికెన్లోంచి వాటర్ వచ్చేసాయి. గోంగూర కూడా కడిగి వేసేసాం కదా, దాంట్లో నుంచి కూడా వాటర్ వస్తుంది. ఇంకా మనం దీంట్లో కర్రీలో ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఇంత వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో తెల్లగా ఉంది కదా, కారం వేయలేదు ఇంకా. గోంగూర కొంతమంది మామూలుగా పక్కన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసేసుకొని కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం దాన్ని పేస్ట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసుకుంటారు. కొంతమంది మటన్లో డైరెక్ట్ ఆకులు వేస్తారు, కొంతమంది పేస్ట్ వేస్తారు. నేను ఒక్కోసారి పేస్ట్ చేసి వేస్తాను, ఒక్కోసారి ఏమో ఆకులే వేసేస్తాను డైరెక్ట్గా. ఇది లేతగా ఉంది, చాలా చిన్న కట్టలు తీసుకొచ్చాను, అందుకే డైరెక్ట్ ఆకులు వేసేసాను. మన కర్రీ మొత్తం అయిపోయేసరికి ఈజీగా మొత్తం మెత్తగా అయిపోతుంది. మీకు ఒకవేళ ముదురు గోంగూర ఏదైనా పెద్దగా ఉంది అనుకుంటే కనుక కొంచెం నూనెలో మగ్గించేసి పేస్ట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఎక్కడ మనకి గోంగూర ఆకులు ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఎక్కడ ఆకులు ఆకులుగా ఉండదు. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక రెండున్నర స్పూన్లు కారం, కొంచెం ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి మగ్గించామంటే మనకు అయిపోతుంది. ఫైనల్గా బంద్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో చికెన్ గోంగూర వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much. Subscribe.